ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అంతరిక్షం, కృత్రిమ మేధ రంగంలో భారతదేశం వేగంగా అభివృద్ది చెందుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ప్రారంభమైన group two mains పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. రిజిస్టేషన్ శాఖలో ఖాళీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని మంత్రి అనగాని satyaprasad తెలిపారు. వార్తల వివరాలు. అంతరిక్షం, కృత్రిమ మేధ రంగంలో భారతదేశం వేగంగా అభివృద్ది చెందుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు ప్రధానమంత్రి మన్ కీ బాత్ నూట పంతొమ్మిదవ సంచిక కార్యక్రమంలో మాట్లాడుతూ సాంకేతిక రంగాల్లో యువత భాగస్వామ్యం పెరగడంతో కొత్త మార్పులు చోటు చేసుకుంటున్నాయని అన్నారు.
स्पेस और साइंस की तरह एक और क्षेत्र है जिसमें भारत तेजी से अपनी मजबूत पहचान बना रहा है। ये क्षेत्र है ए आई। स्पेस सेक्टर हो या फिर ए आई, हमारे युवाओं की बढ़ती भागीदारी एक नई क्रांति को जन्म दे रही है। नई नई टेक्नोलॉजी को अपनाने और आजमाने में भारत के लोग किसी से पीछे नहीं हैं।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ఈ రోజు విశాఖపట్నంలోని భారతీయ జనతా పార్టీ నిర్వహించిన కేంద్ర బడ్జెట్పై మేధావుల సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ లక్ష్యంగా కేంద్రం బడ్జెట్ రూపొందించిందని తెలిపారు. బడ్జెట్లో అన్ని రకాలుగా సమతుల్యత పాటిస్తూ అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతికి బడ్జెట్లో భారీగా కేటాయింపులు చేశారన్నారు. విశాఖ రైల్వే డివిజన్ కార్యాలయానికి అనుమతులు ఇవ్వడమే కాకుండా పనులను ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలో విశాఖపట్నంలో ఏఐ సెంటర్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు పూర్వ వైభవం తీసుకువచ్చే లక్ష్యంలో భాగంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ పునరుద్దరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని పేర్కొంటూ,
ప్యాకేజీ ఇచ్చాక ప్యాకేజీ తాలూకు ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ఏదైతే రెండో బ్లాస్ట్ ఫర్నేస్ ఉందో అది పూర్తిగా పనిచేస్తూ ఉంది. గతంలో రెండోది కూడా పనిచేయలేదు, ఆగిపోయింది. జూలై నాటికి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తిగా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంది. స్టీల్ ప్లాంట్నే కనుక ప్రైవేటైజేషన్ చేసే చేయాలి అంటే ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళం కాదు. రాబోయేటువంటి పది పదిహేను రోజుల్లో జీతాలు పూర్తిగా అందుతాయి, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ప్రారంభమైన group two mains పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మెయిన్స్ తొలి పేపర్ జరగగా, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రెండో పేపర్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు పరీక్షా కేంద్రాలలో మొత్తం తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు పరీక్షలు రాశారు.
అంతర్జాతీయ స్కేటింగ్లో బంగారు పతకం విజేత జెస్సీ రాజ్ను ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అభినందించారు. ఏలూరు క్యాంపు కార్యాలయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ను స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీ రాజ్ తన తల్లిదండ్రులతో ఈరోజు మర్యాదపూర్వకంగా కలిశారు. స్కేటింగ్లో జాతీయ, అంతర్జాతీయ వేదికలపై తాను సాధించిన విజయాలను ఎంపీకి వివరించిన ఆమె ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించడమే తన జీవితాశయమని తెలిపారు. ఈ సందర్భంగా న్యూజిలాండ్లో జరిగిన World Skate Oceania Pacific Cup ఛాంపియన్షిప్లో బంగారు పతకం కైవసం చేసుకున్న ఆమెను ఎంపీ అభినందించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ను అందుకున్న క్రీడాకారిణి జెస్సీ రాజ్ ఏలూరు జిల్లాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చారని కొనియాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రిజిస్ట్రేషన్ శాఖలో ఖాళీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని satyaprasad అన్నారు. ఈ రోజు గుంటూరులో ఆంధ్రప్రదేశ్ సబ్ రిజిస్ట్రార్ల అసోసియేషన్, రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖ ఉద్యోగుల సంఘం సంయుక్త సర్వసభ్య సమావేశంలో మంత్రి పాల్గొని డైరీ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలతో మమేకమై ఉద్యోగులు మంచి సేవలు అందించి ప్రభుత్వానికి పేరు తీసుకురావాలని కోరారు. ఉద్యోగులను పోలీసులు అరెస్టు చేసే విషయంలో ఒక స్పష్టమైన విధానాన్ని తీసుకొస్తామని తెలిపారు. రిజిస్ట్రేషన్ల శాఖకు వీలైనంత త్వరగా కొత్త బిల్డింగులు నిర్మించనున్నామని మంత్రి satyaprasad వివరిస్తూ,
మన దగ్గర ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్ పనిచేస్తా ఉన్నారో వాళ్ళు ఇంకా మంచి ఇంటెలిజెంట్ గా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మనం తప్పకుండా కల్పిస్తే వాళ్ళే బెటర్ సర్వీస్ ఇవ్వగలరు. మనతోనే మంచిగా అవుట్కమ్ తెప్పించుకోవాలనే లక్ష్యంతో ఆ టెండర్ కూడా క్యాన్సిల్ చేసి మీకే మీకే ఎన్హాన్స్మెంట్ చేసి మీకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కంప్యూటర్లు అవ్వచ్చు, ఏసీలు అవ్వచ్చు, మిగతా బిల్డింగ్ సర్వీసెస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మెరుగ్గా చేయాలి రాబోయే రోజుల్లో. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఫైనాన్షియల్ క్రంచ్ ఎంత ఉందో గవర్నమెంట్లో. అయినప్పటికీ కూడా మేము కూడా మేము అడిగాము కూడా, మా యూజర్ ఛార్జెస్ మాకు ఇస్తే మేము తప్పకుండా మా బిల్డింగ్స్ డెవలప్ చేసుకుంటాము.
ప్రతి నెల చివరి ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో విశేష స్పందన లభిస్తోంది. ఈ రోజు జరిగిన నూట పంతొమ్మిదవ సంచిక కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా ప్రజలు, యువత ఎంతో ఆసక్తిగా విన్నారు. ఈ సంచికలో ప్రధానంగా ప్రపంచంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, జంతు సంరక్షణ, క్రీడా స్ఫూర్తి, విద్యార్థుల కోసం పరీక్షా పే చర్చ లాంటి ఎన్నో ఉపయోగకర విషయాలను ప్రధానమంత్రి ప్రజలకు వివరించారన్నారు. ప్రధానమంత్రి సూచనలు, సలహాలను పాటిస్తామని అనంతపురం వాసి రత్నమయ్య తెలుపుతూ,
ఆ ఊబకాయం వల్ల దేశంలో అనారోగ్యం పాలవుతుండే పిల్లవాళ్ళకి ఆయన దానికి పరిష్కారం కూడా ఏం చెప్తే ఆయిల్ తగ్గించడము, తరువాత వ్యాయామం చేయడము, ఇట్లాంటి విషయాలు చెప్పడం వల్ల ప్రజల ఆరోగ్యం గురించి వారు దృష్టిలో పెట్టుకొని చెప్పడం చాలా సంతోషమైంది. ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ప్రతి నెల ఆయన మాట్లాడదాన్ని మేము స్వీకరిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు అరవై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం నిమ్మాడలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఎర్రన్నాయుడు భార్య విజయమ్మతో కలిసి ఆయన కుమారుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తదితరులు ఆయనకు నివాళి అర్పించారు. ఎర్రన్నాయుడు జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయనకు ఘనంగా నివాళి అర్పించారు. ప్రజాసేవలో తిరుగులేని నిబద్ధత, నిజాయితీ, ఆత్మీయత కలబోసిన నాయకుడు ఎర్రన్నాయుడు అని సామాజిక మాధ్యమంలో ముఖ్యమంత్రి కొనియాడారు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఎక్స్ అఫీషియో సభ్యునిగా దేవాదాయ శాఖ సెక్రటరీ వి వినయ్ చంద్ ఈరోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. టీటీడీ అదనపు కార్యనిర్వహణ అధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. వి వినయ్ చంద్కు శ్రీవారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవోలు భాస్కర్, ప్రశాంతి, వీజీఓ సురేంద్ర పాల్గొన్నారు. ఇంటర్మీడియట్ పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు జిల్లా యంత్రాంగం అవసరమైన అన్ని చర్యలు చేపడుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమీత్ కుమార్ ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మార్చి ఒకటి నుండి ఇరవయో తేదీ వరకు జరిగే ఇంటర్మీడియట్ పరీక్షలకు ముప్పై వేల ఆరు వందల యాభై రెండు మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారని తెలిపారు. ఇందులో మొదటి సంవత్సరానికి సంబంధించి పదిహేను వేల నాలుగు వందల ఎనభై రెండు మంది ఉంటారని తెలియజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. అంతరిక్షం, కృత్రిమ మేధా రంగంలో భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభమైన group2 మెయిన్స్ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. రిజిస్ట్రేషన్ శాఖలో ఖాళీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.